Hi all. Sunanda ఇక శశికాంత్ దగ్గరికి వచ్చి మీరు పూర్ణిమని ఫోన్ చేసి ఆపాలనుకుంటున్నారా అని అంటుంటే, అది కాదు సునంద అని శశికాంత్ చెప్తుంటే, ఏది కాదండి, మిమ్మల్ని ఎంతలా నమ్మాను, ఒక మనిషిని ఇంతలా మీరు ఎలా మోసం చేస్తారు అని అంటుంటే, అది కాదు సునంద, నేను చెప్పేది విను. ఏం చెప్తారు? నా కళ్ళ ముందే మీరు పూర్ణి అని మీ నోటి నుంచి అనడం విన్నాను. ఎందుకు తనంటే మీకు అంత ప్రేమ? నేనంటే దాంట్లో సగం కూడా ప్రేమ లేదే. అయ్యో సునంద, నువ్వు ఇప్పుడు కూడా నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నావు. ఏం లేదు, ఇప్పుడే నిన్ను కరెక్ట్గా అర్థం చేసుకున్నాను. ఇంకా నాకు ఏం చెప్పొద్దు, మీ కథలని నేను వినను అని చెప్పి అంటుంటే ఇక ఫోన్ వస్తూ ఉంటుంది శశికాంత్కి. అది చూసిన సునంద వెంటనే ఈ ఫోన్ కూడా మీ దగ్గర ఉండడానికి వీల్లేదు అని చెప్పి ఇక వెంటనే శశికాంత్ చేతిలో ఉన్న ఫోన్ని లాగేసుకొని వెళ్తూ ఉంటుంది. సునంద ఫోను ఇవ్వు, ఇలా ఇవ్వు అంటుంటే, ఏంటి మీరు ఈ ఫోన్తో పూర్ణిమతో మాట్లాడాలా, అందుకే నా అడుగుతున్నారు అని అంటుంటే, అది కాదు సునంద, నువ్వు నన్ను మాటలు చంపేస్తున్నావు, మీరు నన్ను చేతులతో చంపేస్తున్నారు కదా అని చెప్పి అక్కడి నుంచి వెళ్ళిపోతూ ఉంటుంది. ఇక శశికాంత్ సునంద సునంద అని చెప్తున్నా వినకుండా సునంద అలానే ఫోన్ తీసుకొని లోపలికి వెళ్తూ ఉంటుంది. ఛే, తప్పు చేసేవారిని అందరూ నమ్ముతారు, నిజాయితీగా ఉన్న వాళ్ళని ఎవరు నమ్మరు, అర్థం చేసుకోరు. నేను పూర్ణిమని కోరుకోవడం లేదు, తనకి సాయం చేయాలనుకుంటున్నాను, అది నువ్వు అర్థం చేసుకోవడం లేదు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ ఆనంది, పూర్ణిమ, చైత్ర, సీతన్ ముగ్గురు మాట్లాడుకుంటూ ఉంటారు. ఇక ఆనంది, నేను మీకు 48 అవర్స్ టైం ఇచ్చాను, ఆలోపు పోవాలనుకుంటే నాకు చెప్పేసి పొమ్మన్నాను, కానీ మీరు చెప్పకుండానే అలా ఎలా పోతున్నారు అని, మీరు దొంగతనం చేశారని ఎవరో పోలీసులకి అప్పచెప్తే మీరు నాకు ఫోన్ చేయాలి కదా, కానీ ఎవరో సోషల్ మీడియాలో మీ వీడియో పెడితే అది తెలుసుకొని మేము ఇక్కడికి వచ్చాము. అసలు మీరు ఎందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు? నేను రాకుంటే మీ పరిస్థితి ఏంటో ఒకసారి ఆలోచించుకున్నారా అని అంటుంటే ఇక పూర్ణిమ మనసులో, నువ్వు సునంద గారి కోడలివి, నువ్వు రాకుంటేనే బాగుండేది, నువ్వు వచ్చావు కాబట్టి ఇంకా భయంగా ఉంది అని మనసులో అనుకుంటూ ఉంటుంది. చెప్పండి మీరెందుకు వెళ్ళిపోవాలనుకుంటున్నారు అని అంటుంటే, మాకు కొన్ని వ్యక్తిగత సమస్యలున్నాయి, అవి మేము ఎవరికి చెప్పుకోవాలనుకోవడం లేదు అని అంటూ ఉంటుంది. మేము ఈ ఊరు వదిలి వెళ్ళిపోవాలనుకుంటున్నాము, మమ్మల్ని వెళ్ళనివ్వండి అని అంటుంటే, మీ పేరు మీద ఎఫ్ఐఆర్ ఫైల్ అయింది, నేను మిమ్మల్ని బెయిల్ ఇచ్చి విడిపించాను. మీరు ఏ దొంగతనం చేయలేదని చెప్పి నా దగ్గర సాక్ష్యాలు కూడా లేవు. ఇప్పుడు కేసు పెట్టిన అతను కూడా ఏమంటాడో తెలియదు. ఇప్పుడు మీరు ఊరు వదిలి వెళ్ళకూడదు. మీ బాధ్యత మాపైనే ఉంది. పదండి ఇంటికి పోదాం అని అంటుంటే మేము ఆ ఇంటికి రామమ్మా అని పూర్ణిమ అంటూ ఉంటుంది. ఎందుకు అని ఆనంది అంటుంటే మేము ఆ ఇంటికి రాకూడదు అనుకుంటున్నాము. అయితే మా ఇంటికి రండి, మిమ్మల్ని ఏ ఇబ్బంది లేకుండా చూసుకుంటాం అని సీతను అంటుంటే మేము ఏ ఇంటికి రాము అమ్మ, రమ్మని పిలుస్తున్నాడు కదా వెళ్ళిపోదామమ్మా అని అంటుంటే వద్దని చెప్తే నీకు అర్థం కావడం లేదా అని గట్టిగా చైత్ర మీద అరుస్తూ ఉంటుంది. ఆంటీ మేము ప్రేమించుకున్నాం, పెళ్లి చేసుకోవాలనుకుంటున్నాం. ఎవరు చెప్పారు మీ ప్రేమ నేను ఒప్పుకున్నానని? ఇక చైత్ర అమ్మ అని చెప్పి అంటుంటే ఇక చైత్రని గట్టిగా పట్టుకొని పక్కకి లాగేస్తూ ఉంటుంది. నా కూతురుకంటూ ఒక అందమైన జీవితం ఉంది, అది ఇక్కడే ఉంటే దాని ప్రాణాలకే ప్రమాదం అని అంటుంటే ఇక ఆనంది షాక్, ఏంటి ప్రాణాలకి ప్రమాదమా, ఎవరి నుంచి అని అంటుంటే ఇది లా చదువుకుంది, కొన్ని పరిస్థితుల వల్ల మేము విజయవాడ నుంచి ఇక్కడికి వచ్చాము, మంచి ఉద్యోగం వచ్చింది, కానీ ఇప్పుడు మాకు అర్థమైంది ఇక్కడ ఉండడం కూడా మంచిది కాదని, అందుకే ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోవాలనుకుంటున్నాం. నీకు దండం పెడతానంటే చైత్రని నాకు దూరం చేయొద్దు అని అంటుంటే నేను నీకు దండం పెడుతున్నాను బాబు, నా కూతుర్ని వదిలేయ్ అని అంటుంటే ఇక చైత్ర అమ్మ నేను కూడా సీతన్ని అని చెప్తుంటే ఇక పూర్ణిమ కోపంగా నువ్వు నోరుమి అని అంటూ ఉంటుంది. ప్రేమ ప్రేమ అని చెప్పి ఎందుకయ్యా నా కూతురు జీవితాన్ని నాశనం చేస్తున్నావు? మేము ఎవరు లేని వాళ్ళం, ఎక్కడొక చోట ప్రశాంతంగా బతకాలని కోరుకుంటున్న వాళ్ళం, ఎందుకయ్యా మా జీవితాలతో ఆడుకుంటున్నావు అని అంటుంటే ఇక ఆనంది సీత ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు. మీ ప్రేమ నా కూతురికి అవసరం లేదు అని గట్టిగా సీతంతో అంటుంటే ఇక చైత్ర అమ్మ అని చెప్పి అంటుంటే మీ ప్రేమ వల్ల నా కూతురు జీవితం నాశనం అవుతుంది. ఆంటీ మీరు నన్ను తప్పుగా అర్థం చేసుకుంటున్నారు, చెప్తే నీకు అర్థం కావడం లేదా? నా చావు చూస్తే కానీ నా కూతుర్ని వదిలిపెట్టవా అని అంటుంటే ఇక ఆనంది సీతన్ ఇద్దరు అలానే చూస్తూ ఉంటారు అంటూ ఏడుస్తూ ఉంటుంది. ఇక అది విన్న ఆనంది సీతన్ నువ్వు ఇలా రా అని చెప్పి ఇక చేయి పట్టుకొని పక్కకు తీసుకెళ్తూ ఉంటుంది. అక్క నాకు చైత్ర కావాలక్క, ఆంటీని చూస్తుంటే చైత్ర నన్ను దూరం చేసేలాగా ఉంది అని అంటుంటే ఏంటి సీత నువ్వేం మాట్లాడుతున్నావు నీకు అర్థమవుతుందా?
ఆవిడ ఏవో భయాలున్నాయి, ఆ భయంతోనే ఈ ఊరు వదిలి వెళ్ళాలనుకుంటున్నారు. ఇప్పుడు నువ్వు ప్రేమ పంచాయత్ అని చెప్తే ఆవిడ ఏమైపోవాలి? ఇప్పుడు నువ్వు అవన్నీ మాట్లాడకు సీతన్, ఎందుకంటే ఇప్పుడు వాళ్ళు ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటున్నారు. ఆవిడ భయాన్ని మనం పోగొట్టాలి. ఆ భయాన్ని పోగొట్టి మనం ఇక్కడే ఉండేలా చేయాలి. నువ్వు ప్రేమ అవన్నీ అని అనేసరికి ఆవిడ ఇంకా భయపడుతుంది. అప్పుడు ఇక్కడి నుంచి వెళ్ళాలనుకుంటుంది. అప్పుడు నీకు చేత శాశ్వతంగా దూరం అవుతుంది. ఒకసారి ఆలోచించు సీతన్, మనం ఇప్పుడు ప్రేమ గురించి కాకుండా ఆవిడలో ఉన్న భయాన్ని గురించి ఆలోచించాలి. ఆవిడ ఎందుకు భయపడుతుందో పక్కన పెడితే ఆవిడ భయాన్ని మనం పోగొట్టాలి. ఆవిడని మనం ఇక్కడే ఉంచేటట్టు చూడాలి. నువ్వు ఇంటికి వెళ్ళు, నేను చూసుకుంటాను అని అంటుంటే, అక్క చైత్ర నాకు కావాలక్క, అవన్నీ నేను చూసుకుంటాను రా, నువ్వు ఇంటికి వెళ్ళు, నువ్వు ఇక్కడ ఉంటే ఆవిడ ఇంకా భయంతో ఇప్పుడే ఇక్కడి నుంచి వెళ్ళిపోతుంది అని అంటుంటే, సరే అక్క నీ మీద నమ్మకంతోనే నేను ఇక్కడి నుంచి వెళ్తున్నాను అని చెప్పి ఇక సీతను వెళ్తూ ఉంటాడు. ఇక ఆనంది చైత్ర పూర్ణిమ దగ్గరికి వస్తూ ఉంటుంది. ఇక అది చూసిన చైత్ర సీతాన్ సీతన్ అని పిలుస్తూ ఉంటుంది. మేడం సీతన్ ఎక్కడికి వెళ్ళిపోతున్నాడు అని అంటుంటే, తను ఎక్కడికి వెళ్ళిపోతే నీకెందుకే, మనం కూడా వెళ్ళిపోదాం పదా అని చెప్పి అంటుంటే, ఇక ఆనంది మీరెక్కడికి వెళ్తారు, ఎవరికి కనిపించని చోట, ఎవరు అక్కడ ఉండని చోటికి వెళ్తాం అని అంటుంటే, అయితే మా ఇంటికి రండి, మా అత్తయ్య గారు మిమ్మల్ని మంచిగా చూసుకుంటారు, అక్కడ మిమ్మల్ని ఎవరు ఏం చేయరు అని అంటుంటే, ఇక ఒక్కసారిగా సునంద షాక్ అయి ఇక మనసులో పూర్ణిమ ఆవిడ ఇంటికా, ఆవిడ ఇంటికి నేను వెళ్ళానంటే నన్ను చూసిందంటే నన్ను బతకనివ్వదు అని చెప్పి మనసులో అనుకుంటూ ఉంటుంది. మేము ఎవరింటికి రామమ్మా అని అంటుంటే, అయితే మా అమ్మ వాళ్ళ ఇంటికి పోదాం అని ఆనంది అంటుంటే, తెలిసిన వాళ్ళ ఎవరింటికి నేను రానమ్మా అంటుంటే, అయితే మీరు తెలియని వారింటికి వస్తారా, ఎవరు తెలియని ఇల్లు అయితే అక్కడ ఉంటారా అని అంటుంటే, మా గురించి నీకెందుకమ్మా శ్రమ, నేను బాధ్యత తీసుకోకూడదు, కానీ ఒక్కసారి తీసుకున్నాక వదిలిపెట్టుకోకూడదు అలా అని మా జ్యోతమ్మ చెప్పింది. మీకెందుకు, నేనైతే మంచి ఇల్లు చూస్తాను, అక్కడ ఎవరు ఉండరు, మీరు రండి అని చెప్పి అంటుంటే, ఇక పూర్ణిమ ఆలోచించి సరే అని అంటూ ఉంటుంది. ఇక ఆనంది సీనుకు ఫోన్ చేసి జరిగినంత చెప్తూ ఉంటుంది. ఇక సీను ఒక ఇల్లు చూసి పెడతాడు. రండి, సీను ఒక ఇల్లు చూశాడు, అక్కడికి వెళ్దాం పదండి అని ఆనంది అంటుంటే, ఇక చైత్ర పూర్ణిమ ఇద్దరు వస్తుంటారు. ఇక సునంద ఆదిత్య దగ్గరికి వచ్చి, ఆది నువ్వు బిజీగా ఉన్నావా అని అడుగుతుంటే, లేదమ్మా చెప్పమ్మా అని అంటుంటే, నిన్ను చూస్తుంటే నాకు చాలా గర్వంగా ఉందిరా, నిన్ను చూసుకుంటే నన్ను నేను చూసుకున్నట్టే ఉంది. ఒకప్పుడు నేను కూడా ఇలానే ఉండేదాన్ని, నువ్వు ఈ వయసులో సరదాలు అవన్నీ పక్కన పెట్టి కంపెనీ గురించి ఆలోచించడం, కంపెనీని ఎలా పైకి తీసుకురావాలి అని గురించి శ్రమ పడుతున్నావు అని చెప్తుంటే, అవునమ్మా, ఇది నేను కంపెనీ గురించి ఆలోచిస్తున్నాను. సౌత్ ఇండియాలో నెంబర్ 1 కంపెనీగా ఎదగాలనుకోవడం, నెంబర్ 1గా ఉండాలి అని చెప్పిన గోల్ అమ్మా. అది కొంచెం కష్టమే, కానీ కష్టపడితే అది తీరుతుంది అని చెప్పి అంటుంటే, గుడ్ ఆది. ఆది, నాకు ఈ మధ్య అలసటగా ఉంటుంది, కోపం చిరాకు ఎక్కువ అవుతున్నాయి, దీనికి ఏదైనా సొల్యూషన్ ఉందా అని అంటుంటే ఇక Aditya, nature is best medicine అమ్మా, నువ్వు చెప్పింది కరెక్టే ఆదిత్య, అందుకే నాన్న నేను ఎక్కడికైనా బయటికి వెళ్దాం అనుకుంటున్నాం అని అంటుంటే, గుడ్ ఐడియా అమ్మా, మీ ఇద్దరు కలిసి అలా బయటికి వెళ్ళండి, కొంచెం ప్రశాంతంగా ఆనందంగా నేచర్తో గడిపినట్టు ఉంటుంది అని ఆదిత్య చెప్తుంటాడు. ఆది, నువ్వు నాకు ఒక హెల్ప్ చేయాలిరా అని అంటుంటే, ఏంటమ్మా అది? మీ నాన్నకి చెప్పి నేను 15 days Switzerland tickets book చేశాను, అవి మీ నాన్నకి చెప్పి మీ ఇద్దరు వెళ్ళండి అని చెప్పి చెప్పరా అని అంటుంటే, అది నువ్వే చెప్పొచ్చు కదమ్మా, కానీ మీ నాన్న రానంటే? ఎందుకమ్మా నువ్వు చెప్తే రానంటాడా? ఏమోరా, కొన్ని అర్థం చేసుకోవాలిరా, నువ్వు చెప్తే బాగుంటుంది అని అనిపిస్తుంది. సరే అమ్మా నేను చెప్తాను అని చెప్పి ఇక ఆదిత్య శశికాంత్ దగ్గరికి వస్తూ ఉంటాడు. నాన్న, నువ్వు చిన్నప్పుడు సమ్మర్ హాలిడేస్లో ఎక్కడికి వెళ్ళేవాడివి అని అంటుంటే, నేను అమ్మమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళేవాడిని. అయితే ఇప్పుడు నువ్వు సన్నీ హాలిడేస్లో నీకు ఒక 15 డేస్, అవి సమ్మర్ హాలిడేస్, ఇవి సన్నీ హాలిడేస్, నువ్వు అమ్మ కలిసి స్విట్జర్లాండ్కి వెళ్ళండి అని చెప్పి అనగానే ఇక శశికాంత్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. నేను మేనేజర్తో చెప్పి వెంటనే టికెట్ బుక్ చేయిస్తాను అని అంటుంటే, నువ్వు ఎవరికి ఫోన్ చేసి చెప్పాల్సిన అవసరం లేదు, నేను రావటం లేదురా, మీ అమ్మ కూడా రెడీగా లేదు అని అంటుంటే అప్పుడే ఇక సునంద వచ్చి నేను రెడీగా ఉన్నానండి అని చెప్పి అంటుంటే, చూసారు నాన్న, అమ్మ కూడా రెడీగా ఉంది, మీరు కూడా వెళ్ళడానికి రెడీగా ఉండండి అని చెప్పి అంటుంటే ఇక మనసులో శశికాంత్ నేను ఇక్కడ ఉంటే పూర్ణి దగ్గరికి ఎక్కడ వెళ్తానని చెప్పి సునంద నన్ను ఈ దేశంలోనే ఉండకుండా వెళ్ళాలని కోరుకుంటుంది అని అనుకుంటూ ఉంటాడు మనసులో. చెప్పండి, నేను రెడీగా ఉన్నాను, వెళ్దాం పదండి అని అంటుంటే, సారీరా, నేను ఇప్పుడు ఎక్కడికి జర్నీ చేయాలనుకోవడం లేదు అని చెప్పగానే ఆదిత్య సునంద షాక్ అయి చూస్తూ ఉంటారు. కరెక్టే అండి, మీరు జర్నీ చేయలేరు. అది నువ్వు మేనేజర్కి టికెట్లు బుక్ చేస్తానని చెప్పి ఫోన్ చేస్తావు కదా, మీ నాన్నకు ఒక టికెటు, రెండో టికెటు మీ నాన్న ప్లేస్లో ఎవరికో తెలుసా, నువ్వు గెస్ చేయగలవా అని అంటుంటే ఇక చూస్తుంటాడు ఆదిత్య. మీరు గెస్ చేయగలరా? ఆ రెండో టికెటు ఎవరిదో కాదు, మీ నాన్న రెండో భార్య పూర్ణిమది అని చెప్పి అనగానే శశికాంత్ ఒక్కసారిగా షాక్ అయి సునంద వైపు చూస్తూ ఉంటాడు. మీ నాన్న రెండో భార్య తన పక్కనుంటే ఆయన ఎక్కడికైనా వెళ్తారు సంతోషంగా పూర్ణి అని చెప్పి అంటుంటే, అంతేనండి, నేను పూర్ణిమకి వార్నింగ్ ఇచ్చి ఈ ఊరు వదిలి వెళ్ళిపోమని చెప్పాను. పూర్ణిమ ఎక్కడ ఈ ఊరు వదిలి వెళ్ళిపోతుందని చెప్పి మీరు తెగ కంగారు పడుతున్నారు. ఎప్పటి నుంచో పూర్ణిమతో మాట్లాడాలనుకుంటున్నారు. ఈ ఫోన్ నా దగ్గర ఉంది కాబట్టి సరిపోయింది, లేదంటే మీరు ఈ పాటికి పూర్ణిమతో మాట్లాడేవారు అని అంటుంటే ఇక ఆదిత్య అలానే చూస్తూ ఉంటాడు. మీరు నాతో ఎక్కడికి రానవసరం లేదు, ఎవరితో మాట్లాడుకుంటారో మాట్లాడుకోండి అని చెప్పి ఇక తన చేతిలో ఫోన్ పెట్టి అక్కడి నుంచి వెళ్తూ ఉంటుంది కోపంగా. అది విన్న ఆదిత్య, ఏంటి నాన్న మీరు ఇలా చేశారు? అమ్మ రమ్మన్నప్పుడు రావాలి కదా, అమ్మని ఎందుకు ఇలా బాధ పెడతారు అని చెప్పి ఆదిత్య కూడా వెళ్ళిపోతూ ఉంటాడు. నీకు తెలీదురా, తెలిస్తే నువ్వు ఇలా మాట్లాడవు. ఆయన తప్పంతా నాదే, మొయ్యని భారాన్ని నెత్తి మీద వేసుకున్నాను. అప్పుడే నేను అన్యాయంగా తనని వదిలిపెట్టాను. జీవితాంతం ఈ భారాన్ని నాపై మోసుకుంటూనే తిరగాలి. ఈ జీవితానికి ప్రశాంతత లేదు. పోనీ నన్ను క్షమించకు, నువ్వు నన్ను క్షమించకు అని అనుకుంటూ ఉంటాడు. ఇక ఇక్కడ సీను, పూర్ణిమ, చైత్ర ఆనంది కోసం వెయిట్ చేస్తూ ఉంటాడు. ఇల్లు చూసి రెడీగా పెట్టి ఉంటాడు. అప్పుడే ఇక ముగ్గురు వస్తూ ఉంటారు. ఇక ముగ్గురు రాగానే, అమ్మాడి నేను వీళ్ళకి చూసిన ఇల్లు ఇదే, ఓనరు బెంగళూరులో ఉంటారు, ఎవరితో ఏ ఇబ్బంది ఉండదు, కిరాయి కూడా చాలా తక్కువ అని అంటుంటే సీను, గవన్నీ మనం తర్వాత మాట్లాడుకుందాం, ముందు వీళ్ళకి ఇల్లు చూపిస్తాను అని చెప్పి ఇక లోపలికి తీసుకెళ్తూ ఉంటుంది. ఇక పూర్ణిమ చేత ఇద్దరు ఇల్లు చూస్తూ ఉంటారు. అమ్మ మీకు ఇల్లు నచ్చిందా అని అంటుంటే, నచ్చింది అమ్మా, బాగుంది అని చెప్పి అంటూ ఉంటుంది. కానీ నువ్వు నాకు ఒక మాట ఇవ్వాలమ్మా. ఏంటది? మేము ఇక్కడ ఉంటున్నానన్న విషయం నువ్వు ఎవరికి చెప్పకూడదు అని అంటుంటే ఆనంది షాక్ అయి చూస్తూ, అదేంటి అమ్మా మీరు అలా అంటున్నారు? అసలు మీకు ఇక్కడ ఎవరు తెలియదు కదా, మరి మీరు ఎవరికి చెప్పకూడదు అంటున్నారు? అదే మీకు తెలిసిన వాళ్ళైనా ఇంకా ఎవరైనా సరే మా గురించి అడిగినా లేదా మేము ఎక్కడికి వెళ్ళాము ఏంటని అడుగుతారు కదా, అప్పుడు మీరు ఇక్కడ ఉన్నామని చెప్పి నువ్వు చెప్పకూడదు అని అంటుంటే, మీరు ఏ భయాలు పెట్టుకోకండి, నేను ఎవరికి చెప్పను. అలాగే చైత్ర మీ దగ్గర పని చేసిందని చెప్పి నువ్వు మీ ఇంట్లో వాళ్ళకి ఈ విషయం చెప్తావేమో, మీ ఇంట్లో వాళ్ళకు కూడా ఈ విషయం చెప్పకమ్మా. నీకు ఆ అబ్బాయికి తప్ప మేము ఇక్కడ ఉన్నామని నువ్వు ఎవరికి చెప్పకు. సరే అమ్మా, నేనైతే ఎవరికి చెప్పను, మీరు భయపడొద్దు. నువ్వు ఎవరికి చెప్పనంత వరకు మేము ఇక్కడే ఉంటాము, ఇక్కడి నుంచి మేము వెళ్ళిపోతాము అని అంటుంటే, ఏంటమ్మా మీరు భయపట్టిస్తున్నారా లేదంటే వార్నింగ్ ఇస్తున్నారా? నువ్వు ఏదైనా అనుకో అమ్మా, నువ్వు మాత్రం ఎవరికి ఈ విషయం చెప్పకు అని అంటుంటే, సరే అమ్మా మీరు భయపడొద్దు, నేను చెప్పనులే. చైత్ర మనం ముందు కిచెను బెడ్రూమ్ చూద్దాం పదా అని చెప్పి ఇక అంటూ ఉంటుంది. అప్పుడే ఇక ఆనందికి సునంద నుంచి కాల్ వస్తూ ఉంటుంది. ఇక పూర్ణిమ ఆనంది కాల్ తీసి అందులో సునంద ఫోటో ఉండడం చూసి ఒక్కసారిగా భయపడుతూ కంగారు పడుతూ ఉంటుంది. ఏంటమ్మా మీరు అలా కంగారు పడుతూ టెన్షన్గా మారిపోయారు, ఎవరు ఫోన్ చేశారు అని చెప్పి అంటుంటే, ఇక ఆనంది ఫోన్ తీసుకొని చూస్తుంటే మా అత్తయ్య గారు చేశారు అని చెప్పి మాట్లాడుతూ ఉంటుంది. అత్తయ్య గారు చెప్పండి, ఇప్పుడు ఆనంది జరిగిందంతా సునందకు చెప్తుందా ఏంటి అని మనసులో అనుకుంటూ భయపడుతూ ఉంటుంది. ఇక ప్రోమోలో ఆనంది వస్తుంటే ఇక వెంటనే శశికాంత్ ఆనంద్ దగ్గరకు వచ్చి ఆనంది అని చెప్పి మాట్లాడుతూ ఉంటే అప్పుడే ఇక సునంద కూడా వస్తూ ఉంటుంది. ఎక్కడికి వెళ్ళావు ఆనంది అని అంటుంటే, చిన్న పని మీద బయటికి వెళ్ళాను, ఏం పని చెప్పి అడుగుతూ ఉంటే ఇక బ్యాక్గ్రౌండ్ లో ఆనంది ఏదో చెప్తుంటే ఇక శశికాంత్ షాక్ అయి చూస్తూ ఉంటాడు. మరి ఏం జరగబోతుందో నెక్స్ట్ ఎపిసోడ్ చూద్దాం.